నెల్లూరు నగరంలోని వనంతోపు సమీపంలో మౌంట్ లిటేరా బీవీ నగర్ బ్రాంచ్ను సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు మౌంట్ లిటేరా స్కూల్ ఎప్పుడూ ముందు వరుసలో ఉండాలని సూచించారు. స్కూల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. పాఠశాల correspondent Dhanraj, academic coordinator Dinesh, principal M Roopasri, E Manjula, BS ప్రభతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నంగి రమణయ్య, కార్పొరేటర్ చేజర్ల మహేష్, డివిజన్ అధ్యక్షుడు దార్లమల్లి దర్గా ఫెస్టివల్ కమిటీ చైర్మన్ కాదర్ బాషా, బీసీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు పద్మజ యాదవ్, ఎస్టీ సెల్ శ్రీనివాసులు, కొండయ్య పాల్గొన్నారు.
సృజామసే. ఓం శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమః. ఆనందమంగళ కర్పూర దివ్య నీరాజనం.
రోజు మా 20 డివిజన్ పరిధిలో మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అమృత హస్తాలతో మౌంట్ లిటేరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో భాగంగా మా 20 డివిజన్లో అనంతపురం సెంటర్లో ఒక బ్రాంచ్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చేసి ప్రారంభించడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మా డివిజన్లో తక్కువ ఖర్చుతో మంచి ఉన్నతమైన విలువైన విద్యని అందించేదానికి ధనరాజు గారు ముందుకు వచ్చారు. సో వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ స్కూల్స్ ఇటువంటి బ్రాంచీలు మరిన్ని పెట్టాలని, నెల్లూరు జిల్లాలో కాకుండా యావత్ ఆంధ్రప్రదేశ్లో మరిన్ని బ్రాంచీలు పెట్టి మంచి ఉన్నతమైన స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా ధనరాజు గారిని కోరుతున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం మౌంట్ ప్రాంతంలో మౌంట్ లిటేరా ఇంటర్నేషనల్ స్కూల్ మిత్రుడు ధనరాజ్ గారు ఇప్పటికే 4 బ్రాంచీలు ఉన్నాయి. 5వ బ్రాంచ్ చక్కని విద్యా ప్రమాణాలకి, విద్యార్థులకి చదువుతో పాటు అన్ని రకాల కూడా దృఢంగా తయారయ్యేదానికి వారికి అన్ని రకాల ప్రోత్సహించి అధునాతన పద్ధతులు ఈ యొక్క 5వ బ్రాంచ్ కూడా పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని, ఈ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా ఈ యొక్క స్కూల్ని సద్వినియోగం చేసుకోవాలని మరోసారి మిత్రుడు ధనరాజుకి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మన వనంతోపు సెంటర్ నందు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రూరల్ శాసనసభ సభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రావడం జరిగింది. ముఖ్య అతిథిగా సార్తో పాటు అడిషనల్గా మనకు కార్పొరేటర్ మహేష్ అన్న గారు కానీ, మన రమణయ్య సారు, తర్వాత అదేవిధంగా మన వాళ్ళందరూ ఈరోజు వచ్చి ఈ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మన ఇక్కడ బ్రాంచ్ మనకు ఆల్రెడీ మొత్తము నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. ఇందులో ఇక్కడ ఐదో బ్రాంచ్గా మనం ఈ వనంతోపులో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు రావటము నిజంగా చాలా సంతోషంగా ఉంది మాకు. స్కూల్స్ తరఫున, ఈ mount Litera group of schools తరఫున సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మన స్కూల్లో మంచి క్రమశిక్షణ, విలువలతో కూడినటువంటి విద్యను ఈ ఏరియాలో, అంటే ఈ పరిసర ప్రాంత ప్రజలకు మనం ఇంట్రడ్యూస్ చేయాలని ప్రత్యేకంగా ఈ ఏరియాలోనే గత 1 ఆర్ 2 ఇయర్స్ నుంచి ఆలోచించడం జరిగింది. అదేవిధంగా దేవుడి దయ వల్ల మనం ఈ ఏరియాలో బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. అందువల్ల బీవీ నగర్ పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.